అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో తొలి ఏకాదశి రోజు తీసిన వీడియో. ఈ వీడియోలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వర్క్ ఎలా ఉంటుంది అనేది ఉంటుంది. ముందుగా అయితే నేను దేవుడి దగ్గరికి ప్రసాదం చేద్దామని రైస్ కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు హాలిడేస్ కదా, కొంచెం స్కూల్ ఉంటే ఫైవ్ ఓ క్లాక్ అలా లేసి త్వరగా పనులన్నీ చేసుకోవటం, మార్నింగే పూజ అది అయిపోతుంది. హాలిడేస్ కాబట్టి నేను కూడా ఇంకా సిక్స్కి అలా లేస్తున్నాను, ఫైవ్కి లెగవట్లేదు. సిక్స్కి లేచి హౌస్ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి అంతా అయ్యేసరికి టైం సరిపోతుంది కదా. సరే ముందు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత రైస్ కుక్ చేసి పెట్టుకుంటే ఈలోపు మనం వేరే పనులు చేసుకోవచ్చని ముందుగా అయితే ఇక్కడ కొంచెం పొంగల్ చేద్దాము దేవుడి దగ్గర నైవేద్యానికి. ఫ్రూట్స్ కూడా ఏం లేవు, సరే కొంచెం నైవేద్యం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కొద్దిగా బియ్యము పెసరపప్పు రెండు సమానంగా తీసుకొని కుక్కర్లో పెట్టేశాను. అలాగే స్వీటు దేవుడి దగ్గరికి చేస్తున్నాను కదా, ఇంకా కొంచెం కొంచెం తింటాము. సరే మా వారికి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదు, సరే ఇంకొక కప్పు రైస్ కడిగి పెట్టేశాను అనమాట. కొంచెం పులిహార కలుపుదాము, నిమ్మకాయలు ఉన్నాయి, లెమన్ రైస్ చేసేస్తే బ్రేక్ఫాస్ట్కి సరిపోతుందని బియ్యం కడిగి పెట్టాను. ఈ లోపే నేను దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి మొత్తం దేవుడి దగ్గర ముగ్గు అంతా తీసేసి, ముందు రోజు ముగ్గు అంతా మళ్ళీ అంతా క్లీన్ చేసి ముగ్గు వేసుకున్నాను. సరే ఈ రైస్ ఉడికేలోపు పూజ సామాన్ కడిగి పెట్టుకుంటే, ఈరోజు అయితే పూజ మా హస్బెండ్ చేస్తారు. ఇంకా నాకు టైం సరిపోదు, ప్రసాదం చేసేవాలి, ఇంకా తనకి టైం కూడా అవుతుందన్నమాట. అంతకుముందు నైన్కి అలా వెళ్ళేవాళ్ళు, ఇప్పుడైతే ఎయిట్కే వెళ్తున్నారు, ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా. ఇంకా టైం సరిపోదు, ఇక్కడ ప్రసాదం చేసి మళ్ళీ పూజ చేసే అంత టైం సరిపోదు కాబట్టి తనైతే పూజ చేస్తారు. ఈలోపు ప్రసాదం అంతా ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుతాను అనమాట. పూజ సామాను అన్నీ కడిగేసి అక్కడ పెడితే తను వచ్చి చేసుకుంటారు. ఇంకా పూజ సామాను కడిగి పెట్టేసి ఇక్కడ చూడండి రైస్ కూడా ఉడికింది. సరే ఈలోపు యాలుక్కాయలు ఒక నాలుగు యాలుక్కాయలు తీసుకున్నాను, మంచిగా పౌడర్ లాగా దంచుతున్నాను. ఏదైనా మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే ఏదైనా మనకి మసాలాలైనా ఏదైనా బాగుంటాయి కదా ముందుగా దంచి పెట్టేదానికన్నా. ఇక్కడ నేను పెసరపప్పు బియ్యం ఒక కప్పు తీసుకున్నాను కదా, ఇందులోకి ఇక్కడ చూపించాను కదా బెల్లం ఒక అవి మనకి అచ్చుల్లాగా వస్తాయి, ఒక అచ్చు తీసుకొని తురిమి పెట్టుకున్నాను.
ఒకటికి ఒకటైనా వేసుకోవచ్చు, కొంచెం ఒక బెల్లపు గడ్డ వేసుకొని ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. నేనైతే ఒకటే తీసుకున్నాను. ఆ అచ్చులు ఒక అచ్చు తీసుకొని సన్నగా తురిమాను అనమాట. మీరు కావాలంటే మీకు అక్కడ కప్పులో కనిపిస్తుంది కదా, ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మీ స్వీట్ని బట్టి వేసుకోండి. మేము ఇంతకన్నా స్వీట్ తినము, ఎక్కువ అయిద్ది. రైస్ మూడు విజిల్స్ వస్తే చాలు, మనకి మెత్తగానే ఉడుకుతుంది, ఫాస్ట్గా అయిపోతుందని. లేకపోతే మనం పాలల్లో ఉడికించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సరే కొంచెం పాలు పోసాను, ఒక కప్పుతో పాలు పోసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి బెల్లము, యాలుక్కాయ పొడి ఇవి వేసి కలుపుకొని సిమ్లో పెట్టుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది, హైలో పెట్టుకోవద్దు. కొంచెం పచ్చకర్పూరం వేసాను, ఎంత కొంచెం చిటికెడు, మనకి స్మెల్ ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది కదా. సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా కుక్కర్లో ఉడికించాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది, హడావిడి లేకుండా. అదే మనకి కొంచెం రైస్ పాలల్లో అలా ఉడికించుకోవాలంటే టైం పడుతుంది కదా, టైం ఉంటే మనం అలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ కొంచెం నెయ్యి వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ప్రసాదం చేసి ఇంకా మా హస్బెండ్ పూజ చేస్తున్నారు, ఇచ్చేసాను, చిన్న కప్పులోకి తీసి ఇచ్చాను. ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, సరే ఫాస్ట్గా ఇంకా లెమన్ రైస్ ప్రిపేర్ చేద్దామని తాలింపు పెట్టేశాను. ఈ తాలింపు ఇదంతా వీడియో తీశాను కానీ మొత్తం నేను కవర్ అయిపోయాను ఇక్కడ కెమెరా కనిపించకుండా, అందుకని మొత్తం కట్ చేసేసాను. లెమన్ రైస్ ఇంకా ఈజీ కదా, ఎవరైనా ఫాస్ట్గా చేసేసుకుంటారు కదా. ఆయిల్ పెట్టేసి తాలింపు గింజలు, వేసిన పప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను. ఇంకా కొంచెం పసుపు, రైస్ వేసుకొని ఇంకా ఆ బాండీలోనే రైస్ వేసేసాను అనమాట. రైస్ వేసి కలుపుకోవటానికి మనకి ఈజీగా ఉంటుంది కదా చిన్న గిన్నెలో కన్నా. రైస్ వేసి సాల్ట్ వేసుకొని ఇదిగో నిమ్మకాయలు పిండుతున్నాను. ఇంకా కలిపేసి తనకి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇస్తే తను తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. టైం ఆల్రెడీ ఈరోజు ఎయిట్ థర్టీ అయింది. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పులిహార, పొంగలి. పొంగలి అప్పుడప్పుడు మా అమ్మాయి కూడా అడుగుతూ ఉంటుంది, ఎక్కువ రోజులు చేయకపోతే స్వీట్ తినాలనిపిస్తే అడిగిద్ది చేయమని, లేకపోతే అంత ఇష్టంగా ఏం తినరు. ఇంకా దేవుడి దగ్గరికి ఎప్పటికన్నా చేసినప్పుడు కొంచెం లిమిట్గానే చేస్తాను, చిన్న కప్పుల్లోకి తలా కొంచెం తినేటట్లు అంతే. ఎక్కువ చేసి వేస్ట్ చేయకూడదు కదా, తిన మనం ఏదైతే ఇష్టంగా తింటామో అదే చేసుకోవాలి, దేవుడు ప్రసాదంగా తీసుకోవటం అంతే. ఇంకింతే. ఈరోజు అయితే ఇక్కడ నేను దేవుడి పాటలు పెట్టుకున్న ఒక ఫోన్లో సౌండ్ అయితే మొత్తం తీసేశాను.
విష్ణు సహస్రనామాలు ఉంటాయి కదా, రోజు ఉంటుంది ఏదో ఒకటి. నేను పని చేసుకునేటప్పుడు అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. కిచెన్లో ఏదో ఫోన్లో అలా పెట్టేసుకుంటే చిన్నగా ఇంకా వింటా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే మీకు ఆ ఫోన్ రోజు కనిపించదు, <laughs> ఎక్కడో పక్కన పెట్టేస్తాను. ఈ రోజు ఇంక తీసుకొచ్చి అలా ఎదురుగా పెట్టేసుకున్నాను అనమాట. విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం మనకి చదవటం రాకపోయినా తప్పులు పోతాయి అనుకున్నా కూడా చక్కగా వినొచ్చు కదా, పొద్దున్నే మార్నింగ్ లెగవంగానే పెట్టుకోవచ్చు. కనకధార స్తోత్రం, కనకధార స్తోత్రం అయితే చాలా ఎందుకో నాకు చాలా అంటే చదివేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ చాలా అదొక విధమైన ఫీలింగ్ వస్తుంది, బాగుంటుంది. నేను చదువుతాను, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక ఐదు ఐదు నిమిషాలు అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. నేర్చుకుంటే బాగుంటుంది. కానీ నేను ఇష్టంగా నేర్చుకున్నాను కనకధార స్తోత్రం. చదువుకోండి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బుక్స్ ఉంటే రోజు కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పూజ చేసుకునేటప్పుడైనా అలా శ్లోకాలు చదువుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను అయిపోయింది, ఇంక మొత్తం అక్కడ పని అయిపోయింది. మా హస్బెండ్ వెళ్ళిపోయారు, మా అమ్మాయి కూడా టిఫిన్ చేసేసి ఉందన్నమాట. ఇంకా ఏదో ఒకటి చేసుకుంటే తన హాలిడేస్ కదా, డ్రాయింగ్స్ అట్లా ఏదో ఒకటి చేసుకుంటా ఉంటుంది. సరే ఇంకా నేను కూడా కిచెన్లో వర్క్ అంతా అక్కడంతా క్లీన్ చేసుకొని పని అయిపోయిన తర్వాత సరే జిమ్కి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాను. ఇంకా చూడండి వడియాలు పెట్టాను కదా, ముందు వీడియోలో చూపించాను. ఇదిగో మొత్తం డ్రై అయినాయి బాగా, ఒక త్రీ డేస్ పెట్టినట్లున్నాయి, ఈజీగానే వచ్చినాయి. లోపల కదా అంటే బయట బాగా వేడిగా ఉంది కాబట్టి మనకి ఫాస్ట్గానే ఎండుతున్నాయి. ఇంక ఇవి కొంచెమే అయినాయి, అంటే ఒక కప్పుతోనే పెట్టాను కదా నేను, కొంచెమే అయినాయి. మళ్ళీ పెడదాం, మళ్ళీ ఈసారి సగ్గుబియ్యంతో అలా పెట్టుకుందాం. ఇంకా ఎండాకాలం టైం పాస్ అవ్వాలి కదా, మళ్ళీ ఇంకొంచెం పెడతాను. సరే ఇంకా రెడీ అయిపోయి వర్కౌట్ చేసుకోవడానికని వెళ్తున్నాను. ఎంత పని చేసుకున్నా మనకి ఇంట్లో కొంచెం సేపు ఒక గంట అయినా సరే అలా వెళ్ళి చేసుకొని వస్తే, ఇంట్లో అయినా చేసుకోవచ్చు. నేను ఇంట్లో అయినా చేసుకుంటా ఖాళీగా ఉన్నప్పుడు, ఫ్రీ టైం ఉన్నప్పుడు. కాకపోతే ఇంకా అక్కడ జాయిన్ అయ్యానని చెప్పేసి వెళ్తున్నాను. కొంచెం సేపు ఒక గంట అలా చేసుకొని వస్తే కొంచెం ఎవరన్నా ఉంటారు కదా అక్కడ కూడా ఫ్రెండ్స్ మాట్లాడుకోవడానికి, అట్లా కొంచెం టైం పాస్ అయ్యిద్ది. ఒక గంట ముచ్చట్లు పెట్టుకొని మంచిగా మాట్లాడుకుంటా వర్కౌట్ చేసుకొని అన్ని వచ్చేయటమే. ఇంక అన్నీ చెప్పేసి వెళ్తున్నాను అనమాట మా అమ్మాయికి. డోర్ అది తీయద్దు, జాగ్రత్తగా ఉండు, లాక్ పెట్టుకో, రెడీ అయ్యి ఇంకా food అది తినని చెప్పేసి చెప్పేసి వెళ్తున్నాను.
ఇంక ఇక్కడ నేను జిమ్ నుండి వచ్చింది అనమాట. జిమ్ నుండి వచ్చేసిన తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ చేయలేదు. ఎర్లీగా వెళ్తే మార్నింగ్ స్కూల్ ఉన్నప్పుడు మా మా అమ్మాయిని కింద బస్ ఎక్కించి ఇంకా వెంటనే వెళ్ళి ఒక గంట చేసుకొని వస్తాను. అప్పుడు సెవెన్ టు ఎయిట్ కాబట్టి వచ్చి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అట్లా ఎర్లీగా అయిపోతుంది, నైన్ లోపల తినేయచ్చు. ఇంక ఇప్పుడు కొంచెం లేట్ అవుతుంది కదా, మొత్తం మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత అలా వెళ్తున్నా, ఎందుకంటే తను ఎర్లీగా ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి మళ్ళీ నేను వెళ్ళి హడావిడిగా వచ్చి food ప్రిపేర్ చేయాలంటే లేట్ అయిద్దని ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇంకా టెన్ థర్టీ అయిందనమాట. ఇప్పుడు తింటున్నాను బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా బట్టలు ఆరేద్దామని మిషన్లో ముందే వేసేసి వెళ్ళాను. ఇక్కడ చూడండి, మిషన్ డ్రమ్ క్లీన్ అని చూపిస్తుంది. ఎవ్రీ మంత్ మనకి దీంట్లో లోపల డ్రమ్ క్లీన్కి అలా మెసేజ్ వస్తుంది అనమాట. ఒక టూ అవర్స్ అలా క్లీన్ చేస్తుంది, బాగుంటుంది. లోపల ఏమన్నా మనకి డస్ట్ అలా ఉన్నా కూడా మనమైతే పర్టికులర్గా క్లీన్ చేయం కదా. అంతకుముందు వాషింగ్ మిషన్లో అయితే ఆ ఆప్షన్ లేదు, దీంట్లో ఉంది, శాంసంగ్ దాంట్లో ఉంది. ఈ మిషన్ బాగానే ఉంది, బాగానే వర్క్ చేస్తుంది. ఎవ్రీ మంత్ ఆ మెసేజ్ వస్తుంది, మంత్లీ వన్స్ డ్రమ్ క్లీన్కి. మనం బట్టలు తీసేసిన తర్వాత ఆన్ చేస్తే ఇంకా ఒక టూ అవర్స్ తిరిగిద్ది అనమాట. సరే, ఇంకా తినేసిన తర్వాత ఇంక బట్టలు అయితే ఆరేస్తున్నాను. తిన్న తర్వాత ఆరేస్తే తినింది food అరిగిద్ది కదా, కొంచెం ఎక్సర్సైజ్ అయ్యిద్ది. అదే మొత్తం పని చేసుకొని తిని కూర్చుంటే ఇంకా ఏముండదు, అలాగే కూర్చొని ఉంటాము, వెయిట్ పెరుగుతాము. ఎప్పుడైనా సరే అలా చేయాలనుకుంటే అంతే, ఇంకా food తినేసి ఏమన్నా పనులుంటే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇంకా మధ్యాహ్నం వీడియో ఎడిటింగు ఇదంతా ఉంటుంది. ఆ వీడియోస్ అయితే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మొబైల్లో నుంచి ల్యాప్టాప్లోకి ఒక్కోసారి అవి ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు, ఆగిపోతున్నాయి, వీడియో ప్లే అవ్వట్లేదు అనమాట. సమ్ ప్రాబ్లం ఉన్నట్లుంది. ఇంకా మధ్యాహ్నం ఎక్కువ టైం కొంచెం వీటికే సరిపోతుంది. ఇంకా ఆ పని అంతా ఫినిష్ చేసుకొని ఈవినింగ్ ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అయింది టైము, ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా డిన్నర్ ఫినిష్ చేస్తాం కదా. సరే, ముందుగా అయితే పప్పు కందిపప్పు కడిగి పెట్టేశాను. ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో టమాటా, పచ్చిమిర్చి ఆల్రెడీ ఉడికింది పప్పు, కొంచెం ముందే కడిగి పెట్టేశాను అనమాట. ఈరోజు కుక్కర్లో వేయట్లేదు, డైరెక్ట్ ఇలా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. రెండు టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, ఉప్పు, కారం. దాదాపు ఉడికింది కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సరిపోయిద్ది. ఒక పది నిమిషాల్లో టమాటా కూడా ఉడుకుద్ది. సరే, ఇంకా టమాటా పచ్చడి చేద్దామని ఇక్కడ ఇవి మూడు టమాటాలు ఉంటాయి, మీడియం సైజు మూడు టమాటాలు. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఉప్పు వేసుకుంటున్నాను. ఈరోజు టమాటా పచ్చడి గోంగూరతో చేస్తున్నాను. గోంగూర అందరికీ పచ్చి గోంగూర మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరకాలంటే దొరకదు కదా.
ఇండియాలో అయితే దొరికిద్ది, ఇక్కడైతే ఉండదు. మాకు కొంచెం కష్టమే. సో నా దగ్గర పికెల్ ఉంది కాబట్టి ఆ పికెల్ని నేను ఎన్ని విధాలుగా వాడాలో అన్ని విధాలుగా వాడతాను. సరే, ఇంకా పప్పు కూడా ఉడికింది. పప్పులోకి తాలింపు పెట్టేస్తున్నాను. ఈ తాలింపులో పచ్చిశనగపప్పు వేయట్లేదు, పప్పు కాబట్టి ఎందుకులే అని వేయట్లేదు. మినపప్పు, ఆవాలు, జీలకర్ర. సింపుల్గానే చేస్తున్నాను ఈరోజు డిన్నర్కి. వడియాలు చేశాను కదా, వడియాలు వేయిద్దాము పప్పులోకి అని చెప్పి, అసలు అవి ఎలా వచ్చినాయో, పొంగుతీయా లేదా అని చెప్పేసి సరే అని ఇంకా కొంచెం టమాటా పప్పు చేశాను. టమాటా పప్పు పచ్చడి, గోంగూర టమాటా పచ్చడి. ఇంక ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని కరివేపాకు వేసుకున్నా. వెల్లుల్లిపాయ వేసుకోండి, నేను మర్చిపోయాను, ఇంకా హడావిడిగా చేస్తా ఉంటే వెల్లుల్లిపాయ మర్చిపోయాను. పప్పు ఇలాంటి వాటిల్లో వెల్లుల్లిపాయ టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మనకి పప్పు రెడీ అయినట్లే. ఇదేంటంటే మన తినబోయేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసాను. అప్పటికప్పుడే తినేసే పని అయితే అవసరం లేదు, అలా సరిపోతుంది మనకి. సరే, ఇంకా పప్పు అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు పచ్చడి ఈరోజు రోట్లో చేస్తున్నాను. రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని టమాటా వేసుకొని ఈ విధంగా టమాటాని మెత్తగా మిక్సీలో అయినా చేసుకోండి, సరదాగా అప్పుడప్పుడు రోట్లో చేసుకుంటే బాగుంటుంది కదా. ఈ పచ్చడి ఉంది కదా, పండుమిర్చి గోంగూర పచ్చడి, దీన్ని ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. ఒక మూడు టమాటాలు వేసాను, మీడియం సైజు. మన మీ ఇష్టం, ఇది పచ్చడి అనేది మీరు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, టమాటాని బట్టి వేసుకోండి. టేస్ట్ బాగుంది, అంటే పుల్ల పుల్లగా బాగుంది. దీంట్లో అన్నీ ఉంటాయి కదా, ఇంకా మనమేమి ఆ ఎక్కువ ఇంకా మిరపకాయలు ఇవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది టా గోంగూర, పండు మిర్చి, దాంట్లో చింతపండు ఉంటుంది, ఉప్పు కూడా వేసి పికెలు పెట్టింది కదా. ఓన్లీ టమాటా కోసమని కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఇంకా ఏం వేయలేదు. డైరెక్ట్ అది వేసి మెత్తగా బాగా రోట్లోనే చేసేసాను, మిక్సీ కూడా కాదు, రోట్లో చేసేసాను. ఇందులో ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ రోటి పచ్చళ్ళు కొన్నిట్లో మనకి పచ్చి ఉల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు పెట్టుకుందాం. ఆల్రెడీ రైస్ కడిగి పెట్టేశాను, గంజి కూడా వంచేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇప్పుడు పచ్చళ్ళలోకి తాలింపు కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర.
ఎండుమిరపకాయలు ఇష్టం ఉన్న వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు అన్నిట్లో, అంటే అందరూ తినరు కదా, తీసి పడేస్తూ ఉంటారు. టేస్ట్ కోసం కొంచెం ఫ్లేవర్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను వేయట్లేదు. తాలింపు గింజలు వేసి ఇంకా కొంచెం కరివేపాకు వేసాను అంతే. ఆల్రెడీ మనం గోంగూర పండుమిర్చి కాబట్టి దాంట్లో చాలా పండుమిరపకాయలు ముక్కలు అన్నీ ఉంటాయి. చూడండి తాలింపు వేగింది, ఇంకా ఇందులో వేసేసుకోవటమే, పచ్చడిలో వేసేసుకొని కలుపుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. ముద్దపప్పు చేసుకున్నా కూడా అందులో కూడా చాలా బాగుంటుంది. టమాటా పప్పులో అలా కలుపుకున్నా కూడా బాగుంది, టేస్ట్ బాగుంది. సరే పప్పు చేసాం కాబట్టి వడియాలు వడియాలు మనం ఇంట్లోనే ఎండబెట్టాం కదా, వస్తాయో రావా అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. వచ్చినాయి, బాగా పొంగినాయి చూడండి, బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారం కరెక్ట్గా. నేను తక్కువే వేసాను. ఒక కప్పుకి ఒక రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, సాల్ట్ కూడా రాక్ సాల్ట్, అదే కల్లుప్పు అంటాం కదా, అది కొంచెం వేసాను అంతే, ఒక స్పూన్ వేసాను. ఇంతేనండి ఈరోజు అయితే ఇంకా నా dinner recipes చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. పప్పు, గోంగూర టమాటా పచ్చడి, ఇంకా వడియాలు, కొంచెం మునగాకు పొడి. మునగాకు పొడి అయితే రోజు ఉంటుంది, రోజు కొంచెం తింటాం ఒక స్పూన్ అయినా. ఇవన్నమాట. ఇది ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది. ఇంకా మా వారు వస్తే మేము ఇంకా డిన్నర్ ఫినిష్ చేసుకోవటమే. ఇంకా చూడండి స్టవ్ అంతా అలా ఉందన్నమాట. ఇంకా గిన్నెలు కూడా నిండిని, ఈరోజు మార్నింగ్ నుంచి కడగలేదు, తక్కువ ఉన్నాయని. ముందైతే ఇవి కడిగేసి మళ్ళీ డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ కడుగుతాను తిన్నవి, లేకపోతే అక్కడ ఎక్కువైపోతాయి, నుంచొని కడగలేము. సరే అండి, ఈ రోజుకైతే వీడియో ఇంతే. Thank you, bye.